ఆయన భక్తుడే కదండి. ఏం నారదా, ఏం పని మీద వచ్చావు అన్నారు. అన్న వెంటనే, అయ్యా సర్వం విష్ణుమయం, మీకు తెలియదంటూ ఉండదు, కాబట్టి ఉండబట్టలేక అడుగుతున్నాను. ఇలా ఈ రోజున అన్ని లోకాలు తిరుగుతూ వచ్చాను, అందరూ కూడా బాగున్నారు సుఖ సంతోషాలతో. ఈ భూలోకంలో ఎందుకు మనుషులు ఇలా బాధపడుతున్నారు రకరకాల బాధలతో? మరి ఏం చేస్తే ఈ బాధలన్నీ వీళ్ళకి తొలుగుతాయి అని చెప్పి కూడా అడిగారండి విష్ణు విష్ణుమూర్తుల వారిని. అడిగిన వెంటనే ఆయన చాలా సంతోషపడి, లోక కళ్యాణార్థం మంచి ప్రశ్న వేశావయ్యా, తప్పక ఉంది. సాంగ సపరివార సమేత రమా సమేత వేద వెంకటేశ్వర స్వామి వారి యొక్క వ్రతం ఉందయ్యా. ఎవరైతే కూడా ఈ వ్రతాన్ని భక్తి నిష్టలతో ఆచరిస్తారో తప్పకుండా కూడా సమస్తమైన బాధలు తొలగి వాళ్ళకి సమస్తమైన ధర్మబద్ధమైన కోరికలు తీరుతాయని చెప్పి కూడా అన్నారు. అన్న వెంటనే, అయ్యా చాలా మంచి విషయం, ఈ ఈ వ్రతం ఒక బ్రాహ్మలే చేయాలా, ఇంకెవరైనా చేయొచ్చా, ఈ వ్రత విధానం ఏమిటి, ఈ వ్రతం ఎప్పుడెప్పుడు చేయాలి అని కూడా నారద మహర్షుల వారు అడిగారు విష్ణుమూర్తుల వారిని. అయ్యా ఒక బ్రాహ్మలే కాదయ్యా, క్షత్రియులు చేయొచ్చు, వైశ్యులు చేయొచ్చు, శూద్రులు చేయొచ్చు, ఏ వర్ణం వారైనా ఏ కులం వారైనా ఈ యొక్క వ్రతంలోనే నీలా అనే భేదం ఉండదండి. దీని గురించి కథ చివరిలో చిన్న కథ ఉందో చెప్తాను. ఏ వర్ణం వారైనా ఏ కులం వారైనా చేయొచ్చు ఈ యొక్క వ్రతాన్ని. కా చక్కగా ఆకా మావై అంటే ఆషాఢ మాసంలో కానీ జూన్ జూలైలో వస్తుందండి, కార్తీక మాసంలో కానీ నవంబర్ నెలలో వస్తుంది, మార్గశిర మాసంలో కానీ డిసెంబర్ నెలలో వస్తుంది, వైశాఖ మాసం కానీ, ఇది వైశాఖ మాసమేనండి. ఈ ఈ మాసాలంటే ఆయన మహాప్రీతి. ఒకవేళ మీకు కుదరకపోతే ఆ నెలల్లో ప్రతి నెల వచ్చే పౌర్ణిమ రోజున కానీ, పౌర్ణిమ రోజున కూడా కుదరకపోతే ప్రతి నెల వచ్చే పౌర్ణిమ ముందు ఏకాదశి తిథి రోజున కానీ, ఆ రోజు కూడా మీకు కుదరకపోతే పంచాంగ శుద్ధి రోజున చక్కగా ఉదయాన్నే లేచి తలార స్నానం చేసి చక్కగా స్వామివారికి దీపారాధన చేసి నమస్కారం చేసి మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకుని సాయంకాలం వరకు కూడా మన యొక్క శరీర ధర్మాన్ని బట్టి ఉపవాసం ఉండి సాయం సంధ్య వేళలో ఈశాన్య భాగంలో చక్కగా ఆవు పేడతో అలికి చక్కగా పంచరంగులు ముగ్గులు పెట్టి స్వామివారికి చక్కగా పటం పెట్టుకుని దాని ముందు వస్త్రం పెట్టి వస్త్రం మీద నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, త్రిమూర్తులు, పంచపాలకులు వీళ్ళందరినీ కూడా ఆవాహనం చేసి ఖర్జూరకాయ ఒక్క పసుపు కొమ్ము చిల్లర డబ్బులు అంటే ఇప్పుడు ఎలా అయితే మీ కొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు అందరినీ పిలిచి తాంబూలం ఇచ్చి భోజనం చే భోజనం పెడతారో అట్లానే మనం ఒక వ్రతం చేసినా లేదా ఏదైనా గృహప్రవేశం చేసినా ఈ దేవతలందరినీ కూడా అయ్యా మేము గృహప్రవేశం చేసుకుంటున్నాం, మీరందరూ వచ్చి తాంబూలం తీసుకుని మమ్మల్ని ఆశీర్వదించండి అని చెప్పి ఈ బియ్యం మీద కూర్చోబెడతామండి వాళ్ళందరినీ కూడా. అట్లానే ఆవాహనం చేసి స్వామివారికి బంగారం కలశం కానీ లేదా వెండి కలశం కానీ లేదా రాగి కలశం కానీ లేదా మట్టి కలశం కానీ ద్రవ్యంలో లోటు లేకుండా చక్కగా కలశం కొబ్బరికాయ పెట్టుకుని జాకెట్ ముక్క పెట్టుకుని ఆ స్వామివారికి ఆవాహనం చేసి అభిషేకం చేసుకుని చక్కగా స్వామివారికి అమ్మవారి కుంకుమార్చన పూజ చేసి యథాశక్తిగా స్వామివారికి రకరకాల పుష్పాలతో రకరకాల పళ్ళతో ఆయనకి చక్కగా సమర్పించి ఎంతో భక్తి శ్రద్ధలతో ద్రవ్యంలో లోటు లేకుండా మనకున్నంతలో ఆయనకి చేసి చక్కగా గోధుమ ప్రసాదం ఐదు బుక్కలు తగ్గకుండా గోధుమ ప్రసాద నివేదన పెట్టి చక్కగా ఆ పంచామృతాలు గోధుమ ప్రసాదం ఎవరైతే తీసుకుని కథలు చెప్పుకుని అక్షంతలు శిరస్సును వేసుకుని అమ్మవారు బొట్టు పెట్టుకుంటారో తప్పకుండా కూడా వాళ్ళకి సమస్తమైన బాధలు కూడా తీరుతాయని చెప్పి కూడా విష్ణుమూర్తుల వారు నారద మహర్షుల వారికి చెప్పారండి. మరి ఈ వ్రతం ఎవరైనా చేశారా, చేసి తరించారా అని చెప్పి అడిగారు. చేశారయ్యా, ఆ కథలు కూడా చెప్తాను విను అని చెప్పి చెప్పడం ప్రారంభించారు. ఈ కాబట్టి ఈ యుగంలో ఇంతకు మించిన వ్రతం నాకు తెలిసి లేదండి. అంత అద్భుతమైన ఈ వ్రతం మనం నిజంగా మనసా వాచ కర్మన మనకు.